ఇంకోసారి నీకు మర్యాద ఉండదు చెప్తున్నా. ఇంతవరకు మామని మర్యాద ఇచ్చిన నీకు, ఇంతవరకు మర్యాద ఇచ్చిన లంజా కొడుకు నువ్వు జరుగు అసలు, నువ్వు వదులు అసలు. ఏంట్రా నువ్వు అసలు? చెప్పు తెగుతుంది లేకపోతే, చెప్పు తెగుతుంది లేకపోతే ఏమనుకుంటున్నావు అసలు? ఏమనుకుంటున్నావు?
నన్నుగాని అట్టే చేస్తావా నువ్వు? దీన్ని ఇట్లా చేసినావు, నన్నుగాని అట్టే చేస్తావు కదా నువ్వు.
ఎప్పుడైనా రాంగ్గా బిహేవ్ చేసినా నీకు?
నీకు ఇదే బుద్ధి పాడు బుద్ధి.
హలో.
సూర్య తమ్ముడేనా?
ఆ, అవునమ్మా చెప్పండి.
మా మామగారు ఇబ్బంది పెడుతున్నారండి. నేను మా తోడుకోడలు ఉంటాము ఇంట్లో.
ఓకే.
అయితే రోజు టార్చర్ పెడుతున్నాడు, నాకు తెలియకుండా. ఆమెను నా ఆమెకు తెలియకుండా నాకు పెడుతున్నాడు.
ఏం చేస్తున్నాడమ్మా?
ఇట్లా సంగతి వచ్చి ఎవరు లేనప్పుడు పట్టుకోవడము, చేయడము, అంటే అట్లా మాట్లాడము చేస్తున్నాడు అనమాట.
ఆ, ఆ, ఆ. ఆ. మీ హస్బెండ్కి తెలీదా?
అయితే తెలియదండి, ఇంకా చెప్తే ఉంటే మాకు మామ కదా, ఇంకా బాగోదు కొట్టి చంపుతాడులే అని మేము ఈ వయసులో ఎందుకులే అని చెప్పి పెట్టుకున్నాము ఇంట్లో.
ఆ,
చెప్తే బాగోదులే అని మారుతాడు మారుతాడు అనుకుంటున్నాం, మారుతూ మారు మారతలేడండి.
ఆ,
అయితే మా వచ్చి మా తోడుకోడలు వచ్చి నాకు చెప్పింది.
ఆ.
బొంబాయి అడుగుతూనేమో అట్లా చేస్తలేను నేను అది ఇది అంటున్నాడు.
డ్రింక్ చేస్తాడమ్మా ఏమన్నా? తాగుతాడా?
తాగుతాడండి, తాగుతాడు. మా అత్తమ్మ చనిపోయింది, ఇంకా ముసలోడు ఒక్కడు ఎందుకు లేడా అని చెప్పి మేము తెచ్చుకొని మా ఇంటి దగ్గర పెట్టుకున్నాం.
ఆ, ఓకే.
మా ఆయన వద్దన్నాడు.
ఆ, ఆ, ఆ.
వద్దంటే పోనీలే ఎందుకులే పాపం ముసలోడు ఒక్కడే కదా, ఉన్నీలే మా దగ్గర ఒక ముద్ద కదా అని చెప్పి తెచ్చి పెట్టుకున్నాం.
ఆ, ఆ,
కొడుకు ఉంటేప్పుడు ఒకలాగా ఉంటాడు, కొడుకు లేని కొడుకు లేనప్పుడు ఒకలాగా ఉంటున్నాడు.
ఆ,
అయితే ఒకరోజు నేను చూసినాను మొత్తం.
ఆ, ఆ,
మా తోడుకోడలు ఉండి ఉండు నేను చూపించాను, నేను నువ్వు నమ్ముతలేవు కదా అనింది.
ఆ.
నేను పక్క నుండి చూస్తే గమనించితే మొత్తం ఆమెను టార్చర్ పెడుతున్నాడు అండి. ఏడంటాడు చేయడం, పట్టుకోవడం, ఇబ్బంది పెడతాడు బాగా.
ఇబ్బంది- ఓకే ఓకే. ఇబ్బంది పెడుతున్నాడు. ఓకే అమ్మా, ఇప్పుడు ఏం చేద్దామంటావు?
చూడు నాన్న నువ్వే అదొకటి ఏం లేకుండా. మా ఆయనకు అసలు తెలిసితే, మా ఆయనకు తెలిస్తే ఊరుకోడు.
ఓకేనమ్మా, మీ అడ్రస్ ఎక్కడది?
సికింద్రాబాద్ సైడు.
సికింద్రాబాద్. ఓకేనమ్మా. మన సైడ్ ఏంటంటే అమ్మా, నేను ఉండేది దిల్సుఖ్ నగర్లో. సో నేను అక్కడికి వచ్చి మీకు లేడీస్ విషయం కాబట్టి కెమెరా కెమెరా అన్ని చేసి అన్ని ఇబ్బందులు అవుతాయమ్మా. నేను మ్యాక్సిమం మీ తోడుకోడలు అన్నావు కదా, ఆ అమ్మాయి నువ్వు ఒకసారి వచ్చారంటే మనం ఏం జరిగింది ఏందనేది మాట్లాడదాము. సో విషయం ఏంటంటే కెమెరా ఎక్కడైనా పెట్టాలా, వాడు ఏమైనా మాట్లాడేదా, చెప్తే వింటాడా, లేదంటే మన రూమ్కి పిలిపించేది అనేది నేను వాడి ప్రూఫ్స్ అనేది మనం రికార్డ్ అయింది అనుకో, ఇంకొకసారి మీ జోలికి రానికుండా చేస్తాను.
నాన్న తమ్ముడు నీ వీడియోలు మేము చూస్తాం, రోజు చూస్తాము, నువ్వు బాగా చేస్తావు వీడియోలు, మాకు ఎక్కువ సాయం చేయి నాన్న కొంచెము. మా మామ
చేస్తాను అక్క, సాయం చేస్తాను అక్క, నువ్వేం టెన్షన్ పెట్టుకోవద్దు. ఇది ఫ్యామిలీ విషయం అక్క. సో అట్ట ఇట్ట బయట చేస్తే మీ పరువు పోద్ది, మీ హస్బెండ్ పరువు కూడా పోతుంది. సో నేను హెల్ప్ చేసినందుకు ఏమంటారంటే నీకు బుద్ధి లేదా, వాళ్ళు మాటలు చెప్పి ఈడ దాకా వచ్చి ఇంటికాడ ఎంత గందరగోళం చేసామంటారు. సో మనం ఏదన్నా చేస్తే రూమ్కి పిలిపించి మాట్లాడదాం ఆయనతో.
సరే.
మనం బయట మాట్లాడితే పరువు పోయే పనులు అవుతాయి అక్క. కొద్దిగా అటు ఇటు అయితే మీ జీవితాలు నాశనం అవుతాయి అనమాట. ఓకే,
తమ్ముడు ఒక్క సాయం చేయి మాకు, thanks నాన్న.
చేస్తాను అక్క, చేస్తాను చేస్తాను
ఓకే, మాకు ఇది ఒక్క సాయం చేసి పెట్టు మాకు.
ఖచ్చితంగా చేస్తాను అక్క. మీరు నేను నీకు రేపు మెసేజ్ చేస్తాను ఒకవేళ వీలైతే.
ఎప్పుడు
మీరు వీలైతే నేను మన ఆఫీస్ సైడ్ వచ్చారంటే నేను అక్కడ మాట్లాడి ఏందనేది మాట్లాడదాం అక్క.
సరేనా? నువ్వు ఎప్పుడు రమ్మంటావు? వచ్చాము మేము, ఆ రోజు వచ్చాము మాకు చేసి.
ఓకేనక్క, ఓకేనక్క.
సరే నాన్న.
ఏం జరిగేది మన ఇద్దరికి? ఏం జరిగేది మన ఇద్దరికి? ఏం జరిగేది?
చూస్
నువ్వు మామవి మామలాగుండు. ఇంత దూరం ఎందుకు తీసుకుని నేను మంచిగా చెప్దామని తీసుకొచ్చాను నీకు.
ఇంత దూరం
నువ్వు మాట వినట్లేదు కదా.
అంటే ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు వాడుకు ఇన్ని రోజులు వాడుకున్నాను
నేను వాడుకోలేను. నువ్వు ఏంటి వాడుకున్నావు అంటున్నావు?
ఇన్ని రోజులు ఏ ఏం కాదు,
నేను నిన్ను వాడు ఏందేం కాదు, నువ్వు మంచిగా నేను చెప్తుంటే నువ్వు వినట్లే, అందుకే ఇక్కడ తీసుకొచ్చా. ఇక్కడైనా మారుతావని. నీ కొడుకు రాని అన్నీ చెప్తాను నీకు. మంచిగా మారుతావని నేను రోజు చూసా, నువ్వు మంచిగా మారట్లే ఇప్పటికి కూడా. నీ వయసు ఎంత, నా వయసు ఎంత, నా వెనక ఎందుకు పడుతున్నావు? నా జీవితంలో ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావు? నువ్వు వదులు. ఏంది నువ్వేంటి అసలు? మామ అని ఇప్పుడు దాకా మంచిగా చూస్తున్నా నీకు.
ఏం కాదు.
కాదు, మామ అని ఇప్పుడు దాకా మంచిగా చూసినా మంచిగా ఉన్నా. నువ్వు ఇలాంటి పనులు చేసావు అనుకో, ఏంది ఎవరికి చెప్ నువ్వు వదులు అసలు. ఏంట్రా నువ్వు అసలు? ఇంతవరకు చూసా నీకు మామ అని ఇప్పుడు దాకా మర్యాద ఇచ్చిన, చెప్పు తెగుతుంది లేకపోతే. ఏమనుకుంటున్నావు అసలు? ఏమనుకుంటున్నావు? రానని చెప్తే వదిలే, మళ్ళీ ఎందుకు కథలు తెగుతున్నా అంటున్నా?
ఆ రోజు పడుకున్నప్పుడు లేదు, ఆ రోజు
ఎప్పుడు పడుకున్నా నేను నీకు ఆడ? ఎప్పుడు పడుకున్నా? తింగ్ తాగేసి ఏదేదో కైపులో మాట్లాడుతున్నావా ఏంటి? ఎప్పుడు వచ్చి పడుకున్నా నీ దగ్గర? ఏ ఏ కైపులో మాట్లాడుతున్నావు? ఇంకోసారి ఎక్కువ మాట్లాడావు అనుకో, లంజా కొడక నీ చెప్పు తీసుకుని కొట్టి రోడ్లో తీసుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అప్ప చెప్తా. ఇప్పుడు నేను మొత్తం చెప్తా, నేను చెప్తున్నా నీకు. ఇదిగో ఇంకోసారి నీకు మర్యాద ఉండ చెప్తున్నా. ఇంతవరకు మామని మర్యాద ఇచ్చిన నీకు. లంజా కొడక నువ్వు జరుగు అసలు.
ఏం చేస్తున్నారా? ఏం ఏం చేస్తున్నావురా? ఎంత దాకున్నావు ఇప్పుడు? ముందు ఎంత దాకున్నావు?
మందేం తాగలేదు, మందేం
ఆమెను ఏం పట్టుకుంటున్నావు నువ్వు? ఏం కావాలి నీకు ఆమె?
కోళ్ళు
నువ్వేం చేసావు ఇప్పుడు?
నేనేం చేయలేదు,
ఏం చేయలేదా?
ఏం చేయలేదు. ఇంకోసారి చెప్పాము పళ్ళు అట్లే రాలిపోతాయి.
రేయ్ నిన్ను కొట్టాలా, ఏం చేయాలి నిన్ను? ఎంత దాకున్నావు నువ్వు? ఆమెను ఆడ మనిషిని, నీకు భార్య ఆమె.
కాదు, నీకు బుద్ధి ఉందా?
నువ్వెందుకు
కూతురైనా నీ కోడలైనా ఒకటే కదా. నీకు కడుపున పుట్టిన కూతురు అయితే అట్లా చేస్తావా నువ్వు? కానీ వచ్చి ఇట్లాంటి పనులు చేస్తున్నావా? అసలు సిగ్గుందా నీకు? సిగ్గు శరం ఉందా?
నేనేం నేనేం
తీసుకొచ్చేది
కాదు, ఇప్పుడు నేను చూడబట్టి సరిపోయింది, పక్క నుండి
చేయలేదు.
మరి?
చూడబట్టి సరిపోయింది.
నీకేమైనా చేసినా నేను?
ఏం చేయలే, ఏం చేయలే.
నేను కానీ నమ్మలేదు. అది అనింది, అత్తమ్మ పక్క నుండి చూడత్తమ్మ, నేను మామ ఎట్లా చేస్తానో చూడని చెప్పింది నాకు.
నువ్వు ఇట్లా చెప్తావని వాళ్ళని తీసుకొచ్చా నేను.
నేను పక్క నుండి చూసినప్పుడు చూడకపోయింటే ఇప్పుడు అది నేను అబద్ధం అనుకుంది, దాని మాట కానీ అబద్ధం అనుకుందును. ఇట్లాంటి బుద్ధులు కానీ ఉన్నాయి నీకాడ. నేను మంచోడు మంచోడు అనుకున్నాను.
నేనేం చేయలేదు,
పోతారు.
అందుకే ఆ రోజు చెప్పినా నేను పెట్టుకున్నాను.
అన్నా నేను ఆడ ఉండవాడు సరిపోయింది చూడబట్టి, లేకపోతే నీ బండారం బయట పడేదా?
అందుకే
నీ జోలికి వస్తే చొప్పు తీసుకుని కొట్టు, ఓకేనా? లేదంటే నాకు ఇన్ఫార్మ్ చేయి, వాళ్ళు నుంచి ఇచ్చేస్తా వాడిని.
నేను ఇన్ని రోజులు మామ మామ అని ఇంట్లో తెలిసి పరువు పొద్దని నేను మంచిగా చూసుకున్నా మామ అని చెప్పేసి.
ఈసారి అటు చేస్తే నేను ఊరుకోను, నేనే పట్టిస్తాను పోలీస్ స్టేషన్లకు. కూతురుతో సమానమే కోడలంటే. అలాంటి పనులు చేస్తారా?
నేను తలా ఒక దెబ్బకు చచ్చిపోతావు నువ్వు. అవసరం అవన్నీ?
అలాంటి పనులు చేస్తారా?
ఆ పనికి పోయినప్పుడల్లా వచ్చి దెంగి తాగేసేది, నా మీదకి వచ్చేది.
అర్థం కాదు. అవమ్మా వండి పెట్టు నాకు, అదిగా ఇది కావాలి ఇది కావాలి
అదేమనంటే మంచిగా
అన్నీ అబద్ధాలు చెప్తుంది.
తెచ్చుకొని.
అబద్ధాలు చెప్పాను నేను?
జరిగేటివన్నీ ప్రతి ఒక్కటి చూస్తా ఉన్నా.
నేను ఉండాను, నేను కానీ చూస్తాను పక్క నుండి, నేను కానీ చూస్తాడా,
అబద్ధాలు చెప్తున్నా అంట.
అబద్ధాలు అన్నావు ఏంది అబద్ధాలు?
నేను కానీ ఉండా కదా పక్కన ఉండా, కానీ పక్క నుండి చేస్తాను నేను.
అబద్ధాలు అంటే నేను ఇంత దూరం ఎందుకు వస్తాను? అబద్ధాలు ఆడితే ఇంత దూరం ఎందుకు వస్తా?
నువ్వు ఆమెతో మాట్లాడే మాటలు ఆమె చేసి ప్రతి ఒక్కటి చూస్తాను నేను.
కాదు, అబద్ధాలు నేను ఇక్కడికి ఎందుకు వస్తాను? అబద్ధాలు అయితే ఇంత దూరం ఎందుకు వస్తాను?
నువ్వే కదా తీసుకొచ్చినావు వీడికి.
ఏంది? అవును, నేనే తీసుకొచ్చా
అబద్ధాలు కాదు,
అంటే కావాలని కావాలని తీసుకొచ్చినావా?
నిరూపిద్దామని. అవును, కావాలనే తీసుకొచ్చా.
నేను కానీ నమ్మలేదు,
అంటే కావాలని రెచ్చగొట్టి కావాలని నువ్వే తీసుకొచ్చి నువ్వే
అవును అవును, కావాలనే కావాలనే తీసుకొచ్చా.
నేను కానీ నమ్మలేదు.
తీసుకొచ్చి నువ్వే చెప్పి నువ్వే మనసులో తీసుకొచ్చి ఇదేం పద్ధతి, ఇదేం పద్ధతి?
అవును, మామ మామ కాబట్టి మంచిగా చెప్పాలని మంచిగా చెప్పాలని చూసా.
ఆ నువ్వెందుకు తీసుకొచ్చినావు? మంచిగా చెప్పాలని రూమ్లో తీసుకొస్తావా?
నువ్వు మారలేదు, నువ్వు మారలేదు. వాళ్ళు వాళ్ళు చూడాలి కదా, నీ బండారం వాళ్ళు చూడాలి కదా.
మంచిగా చెప్పాలని రూమ్లో తీసుకొస్తా. రూమ్లోకి ఎందుకు అసలు నువ్వు రూమ్లోకి ఎందుకు వచ్చినావు?
నువ్వు లేడీస్ మీద
ఎందుకు తీసుకొచ్చి
కాదు,
చెప్తున్నా, రేయ్ కొడతా నేను.
ఎందుకు ఎందుకు తీసుకొచ్చింది అడుగు.
నువ్వు లేడీస్తో మాట్లాడకూడదు, మంచిగా మాట్లాడు.
అంటే లేడీస్ అని ఇట్లా చేయొచ్చు, నేనైతే ఏం మాట్లాడకూడదు.
నువ్వు ఆమె పిలిస్తే వచ్చేసినావు అంటే ఇప్పుడు దొరికినావు కాబట్టి, దొరకపోయింటే ఆమె దొరక దొరకపోయింటే ఆమె ఇబ్బంది చేస్తుంటావు.
పిలిస్తే వచ్చిన ఎందుకు తీసుకొచ్చింది? ఒంటరిగా ఎందుకు వచ్చింది?
పడితే దెబ్బలు వేయలేవు మళ్ళీ నువ్వు, అర్థమవుతుందా? లేడీస్తో మాట్లాడు, మంచిగా మాట్లాడు. ఆమె జోలికి ఇంకొకసారి వస్తే చంపేస్తా, చంపేస్తానని చెప్తాను ఈసారి.
రోజు ఇంట్లో హింసిస్తానే ఉన్నాడు. రోజు ప్రతిరోజు వాళ్ళు పనికి పోవటం, నన్ను హింసించటం, ఇంట్లో ఒక్కదాన్ని ఉన్నానని.
బొక్కలో ఎత్తుకుపోయేసిన అనుకో, ఉండక బొక్కలో ఎత్తుకుపోయేస్తే కాళ్ళు మొత్తం ఇంచిచ్చేస్తారు. కావాలా? ఇట్టటి పరువు లేని పనులు చేస్తే తలెత్తుకుని బయట ఎక్కడ తిరగలేవు.
మంచిగా ఉంటుందని
అంటే తన తప్పు ఏం లేదు, నా దగ్గరనే తప్పు.
తప్ప ఏం ఉండక రా నాతో పడుకోనిందా?
తప్ప కాయ తప్పెందుకు?
అడిగింది చెప్పు, రమ్మనిందా అన్న. నువ్వు ఇబ్బంది పెడితే వద్దు, పరువు పోద్దని ఇక్కడ తీసుకురమ్మన్నా. నేనే ఆమె తీసుకురమ్మనింది, అర్థమైందా? నీతో నాతో పడుకు నువ్వు రా.
తీసుకురాకుంటే నేను నా తిప్పలేదు నేనే పడుతుంది కదా.
ఏం ఏం పడిస్తావు చెప్పను, ఏం పడతావు చెప్పు.
తీసుకొచ్చి తీసుకొచ్చింది నిజమే కదా?
తీసుకొచ్చి నేనేరా తీసుకురమ్మని. ఏమ్రా నీకు తలకాయ పని చేస్తుందా లేదా? నిన్ను ఇంటికాడ చెప్తూ కొడితే పరువు పోద్దని ఇక్కడ తీసుకురమ్మన్నా, అర్థమైందా? ఇంటి ఇంటికాడ ఇంటికాడ తెలిస్తే నీ పరువు పోద్దని మర్యాదకు చెప్దాం తోడుకొచ్చాము.
కొడుకులకి అప్పచెప్పుంటే సరిపోయి, ఇంత దూరం తీసుకొచ్చా. అది
నువ్వు ఎక్కడికాడ ఆమెను బలవంతం చేస్తున్నావు, అది నీకు అర్థమవుతుందా? ఇంకొకసారి ఆమె జోలికి రావద్దని చెప్తున్నా. నువ్వు ఎక్కువ మాట్లాడినా ఉంటే దింగుతా మళ్ళీ, మంచిగా చెప్తా.
నన్నుగాని అట్ట చేస్తావా నువ్వు? దీన్ని ఇట్లా చేసినావు, నన్నుగాని అట్ట చేస్తావు కదా నువ్వు.
ఎప్పుడైనా రాంగ్గా బిహేవ్ చేసినా నీకు?
నీకు ఇదే బుద్ధి పాడి బుద్ధి.
ఒకసారి వాళ్ళతో రావద్దని మంచిగా చెప్తున్నా, నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, ఓకేనా? వెళ్ళిపో.
Thanks నాన్న మాకు, ఎందుకంటే ఇంట్లో తెలిసితే ప్రాబ్లం అవుతుంది.
సంథింగ్ ఒక చిన్న దెబ్బ తగిలిన ఆయనకి ఏమైనా అయిందనుకో మన ఇష్యూ అవుతుంది. నేను నాకు అర్థమైంది సిచ్యువేషన్.
అంతే.
ఆయన ఫుల్ డ్రింక్లో అది ఇదిలో ఉన్నాడు, మళ్ళీ ఏమైనా అయిందనుకో నా మీద రిస్క్ వస్తుంది అక్క, అందుకనేసి.
నా జోలికి అయితే రాడు నాన్న, ఎందుకంటే నా గురించి తెలుసు.
ఓకే.
ఎందుకంటే నేను గాయగచ్చుదాన్ని కాబట్టి నా జోలికి రాడు. పాప ఇది మెత్తుకదు కదా, అదిగా దీన్ని టార్గెట్ పెట్టినట్టున్నాడు అంతే.
వీళ్ళందరూ పనికి వెళ్ళిపోతే మా ఆయనకు వస్తారయ్యా. నువ్వు మంచిగా కాపాడావు. చాలా thanks నాన్న,
ఏం కాదు ఏం కాదు అక్క.
అందుకే నేను అన్నాను ఏం భయపడకలే, నేను అన్న మా ఆయనకి చెప్తా అంటే పో అంత మొగడ దాకా వద్దే, ఇది పెద్ద కొట్టి చంపుతారు ముసలోని, ఎందుకు పోని, తమ్ముడు ఉన్నాడు తమ్ముని కాడికి పోదామని చెప్పి తీసుకొచ్చిన దీన్ని.
చాలా thanks, చాలా thanks చిన్న.
నీకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా ఆయన ద్వారా కానీ ఇంట్లో కానీ నీ కొడుకున్నాడు అనుకో అక్క, మీ ఇద్దరికి నీకేం ప్రాబ్లం వచ్చినా నాకు మెసేజ్ చేయండి.
సరేలే నాన్న.
ఆ కేసు ఇంకొకసారి అయింది నీ కొడుకులకి వాళ్ళకి మొగుళ్ళకి తెలియకుండా నేను కావాలంటే పోలీసు సార్లతో మాట్లాడి ఒకటి వార్నింగ్ ఇప్పిస్తా. ఒకవేళ వినకపోతే ఇంకైతే రాడు నాకు తెలిసి. మీ జోలుకు వస్తే మాత్రం నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను చూసుకుంటా.
సరే నాన్న,
చాలా చాలా thanks నాన్న,
నేను
thanks నాన్న.
బాగా హెల్ప్ చేసి.
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుని అక్క, ఆయన కొట్టలేదు తిట్టలేదని మాత్రం ఫీల్ అవ్వద్దు.
లేదులే
నాకుండే
లేదు లేదు,
నాన్న, వద్దులే నాన్న, ఎందుకంటే కొట్టిన కానీ
కోపానికి తట్టుంటాను కానీ
వద్దులే, మరి రేపు కూడా
మాకు ప్రాబ్లమే ఆయనకు, యాదనైతే మేమే భరాయించాలా.
మీరు ఏదో కావాలని ప్లాన్ వేసి కొట్టించినారనేసి వస్తుంది.
మేము అయినా అదైందా ఏమన్నా అయిందనుకో మేమే భరాయించాలా, మేమే పడలేము, మళ్ళీ పడాలా పడలేము.
సో అంత రిస్కులు వద్దు. సో మంచిగా చెప్పు చూసాం, వినకపోతే మనం చూసుకుందాం.
వద్దు, ఆయనకు బుద్ధి చెప్పినారు అదే చాలు మాకు. మారితే మారని లేకుంటే లేదు, మాకు వద్దు, ఏడ పెట్టాలో ఆడనే పెడతాము, మాకొద్దు మేము ఉంటాము. చాలా thanks నాన్న, అందరికి మంచిగా చేస్తావు, మాకు కానీ చేసినావు, నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండాలి నాన్న.
పర్లేదు పర్లేదు అక్క, మీ
చాలా
చాలా నాన్న
ఆశీస్సులు ఉంటే చాలు.
thanks నాన్న చిన్న,
Thanks నాన్న, చాలు.
ఓకే అక్క,
అందరికి ఇట్నే మంచి చేసుకుంటూ పోవాలి నాన్న నువ్వు.
చాలా thanks చిన్న, మంచిగా
ఖచ్చితంగా అక్క, ఖచ్చితంగా.
చాలు నాన్న,
ఉండాలని.
మీరైతే ఉన్నాను, నేనున్నాను, మీరు భయపడద్దు.
thank you నాన్న. సరే నాన్న,
చాలా thanks నాన్న.
సరే.
thank.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.